Welcome to Vision Amaravati News.
జయంతి సందర్భంగా పిఠాపురం రాజా గారు, వెంకట మర్మతి గంగాధర రామారావు గారు సందర్భంగా ఈరోజు ఆదిత్య కాలేజెస్ తరపున మరి గ్రూప్స్ చైర్మన్ శేషారెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్సీ, ఎక్స్ఎమ్మెల్యే వారి ఆధ్వర్యంలో మరి వారి కోడళ్ళు శృతిక గారు, మరి ఇంకా వేదికను అలంకరించిన కొలీగ్స్ అందరూ, ప్రకాష్, బంగారు బాబు గారు, ప్రిన్సిపల్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన చిన్నారులందరికీ ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాం. అసలు పిఠాపురం పేరు రావడానికి, బయట ప్రపంచం తెలియడానికి కారణం పిఠాపురం రాజా గారు. పిఠాపురం రాజా గారు అప్పటి బ్రిటిష్ కలెక్టర్, ఇంగ్లాండ్ నుంచి వచ్చిన కలెక్టర్ గారు స్థాపించిన ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్నారు. అప్పుడు ఆ కలెక్టర్ గారు కూడా స్కూల్కి 25 రూపాయలు నెలకి సహాయం చేసేవారు. అప్పుడు రాజా గారు చదువుకున్న స్కూల్ కదా అని చెప్పి నెలకి 100 రూపాయలు ఆయన సహాయం చేసేవారు. మరి అదేవిధంగా పిఆర్ కాలేజీ పెట్టడానికి కూడా కారణం ఆ కలెక్టర్ గారే. పేరు మర్చిపోయాను నేను, బ్రిటిష్ గవర్నమెంట్లో ఉన్న కలెక్టర్ గారు.
మరి అటువంటి కాలేజీ పెట్టి ఈవేళ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా పిల్లలందరూ అక్కడ చదువుకునే విధంగా మరి ఒక 36 ఎకరాల స్థలం, అంటే ఒక్కచోట కాదు, ఇక్కడ నుంచి కాకినాడలో ఎక్కడ చూసినా రాజాగారి స్థలాలే. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీకి కూడా మరి రాజాగారి స్థలమే. అలాగే మొట్టమొదటిసారిగా 1884లో పిఠాపురంలో హై స్కూల్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు పిఠాపురంలో చేశారు. ఇప్పుడు సూర్యరాయ గ్రంథాలయం ఒకటి, ఇవన్నీ కూడా అంటే చెప్పుకోవడానికి సమయం కూడా సరిపోదు. మరి వారి వారసుడు రామరత్నాకర్రావు గారు ఇక్కడ పిఠాపురానికి సంబంధించి ఈ నియోజకవర్గంలో పిల్లలు చదువుకోవడానికి
సింహాచలం గారు కదిపేకండి.
Aditya group of school education chairman Sesha Reddy గారు, ఎక్స్ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్సీ, వారి కాల్ డైరెక్టర్ సునీల్ గారు ఆధ్వర్యంలో ఈరోజు పిఠాపురం మహారాజా గారి 139వ జయంతి సందర్భంగా చక్కటి కార్యక్రమం, మరి క్రీడాకారులు అందరికీ కూడా స్పోర్ట్స్ నిర్వహించి మరి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. ఈ కాలేజీలో మొత్తం సుమారు 75,000 మంది ఇంజనీరింగ్ కాడి నుంచి ఎల్కేజీ వరకు కూడా పిల్లలు చదువుకుంటున్నారు. విద్య ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా కింది స్థాయి వరకు కూడా మరి ఆదిత్య గ్రూప్ తీసుకెళ్తా ఉంది. మరి పిఠాపురం మహారాజు గారి చరిత్ర చేతంటే కాకినాడ పిఆర్ కాలేజీకి 36 ఎకరాలు డొనేట్ చేశారు. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీకి ఇచ్చారు. అలాగే చాలా రకాలుగా విద్య గురించి ఆయన దాతృత్వంతో చేశారు. పిఠాపురాన్ని శ్రీ సంస్థానం స్థాపించి 500 ఎకరాల భూమిని పేదవాళ్ళు నియోజకవర్గంలో పిఠాపురం హెడ్ క్వార్టర్ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి భోజన వసతుల గురించి పెట్టడం జరిగింది. ఆ భూమిని నేను వెనక్కి తీసుకుని దాన్ని మరలా 55 లక్షల ఆదాయం వచ్చేలాగా ప్రతి సంవత్సరం తయారు చేసి రాజాగారి పేరు మీద మరి అక్కడ ఉచిత పాలిటెక్నిక్ కోచింగు ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈవేళ రాజాగారు విద్య మీద ఎక్కువ మక్కువ ఆయనకి. మరి అదే ఏరియాలో ఇక్కడ ఆదిత్య గ్రూప్ వారు మరి ఇక్కడ సిబిఎస్ఈ స్కూల్ పెట్టడం చాలా గర్వకారణం. ఎందుకంటే పిఠాపురం ప్రజలందరికీ కూడా, పిల్లలందరికీ కూడా దగ్గరలో సిబిఎస్ఈ సిలబస్ దొరుకుతుంది కాబట్టి, అదేవిధంగా ఆ గ్రూపులో పేదవాళ్ళు కూడా ఫీజు కట్టలేని వాళ్ళకి కూడా మాలాంటి వాళ్ళు కానీ ఎవరన్నా వెళ్ళినా సరే రిడక్షన్ చేసి పేదవాళ్ళు చదువుకునే విధంగా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే బ్రాంచెస్ ఉన్నాయో అన్ని బ్రాంచెస్లోని మరి ఆ గ్రూప్ ఇంకా ముందుకెళ్ళాలని, ప్రతి కింది స్థాయి గ్రామాల వరకు వెళ్ళి పేద ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
కొంచెం డౌన్ చేయరా తమ్ముడు, డౌన్ చేయరా.
ఈరోజు ఆదిత్య విద్యా సంస్థలు సూర్యారావు బహదూర్ గారి 139 జయంతిని చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుందండి. సో ఈరోజు క్లోజింగ్ సెరమనీ, కానీ గత 3 రోజులుగా మొత్తం 11 విభాగాల్లో ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. సో ఆ క్రీడల్లో మొత్తం బాలికలు బాలులు ఇద్దరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేసి చాలా కాంపిటీటివ్గా మొత్తం అన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ పిఠాపురంలో రాజుగారి బర్త్డే సెరమనీ జరుపుకోవడం ఆదిత్య విద్యా సంస్థల ద్వారా నాకు చాలా సంతోషంగా ఉంది. సో దీనికి సపోర్ట్ చేస్తున్న మా చైర్మన్ శేషారెడ్డి గారికి, సో ఆయన మన రత్నారావు గారు, సో ఆయన విద్యా సంస్థలకి సుమారు 4 ఎకరాలు ఒక మంచి సిబిఎస్ఈ స్కూల్ పెట్టమని చెప్పి కోరడం, దానికి మా చైర్మన్ సార్ ఒప్పుకోవడం. సో మరికొన్ని రోజుల్లో పిఠాపురం జనాలందరికీ కూడా మంచి స్టాండర్డ్స్తో, ఆల్రెడీ పిఠాపురంలో 2000+ స్టూడెంట్స్ చదువుతున్నారు. సో ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ సిబిఎస్ఈ స్కూల్ ముందుకి తీసుకెళ్తామని చెప్పి మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. సో ఈ కార్యక్రమంగా వరం గారి గెస్ట్ కింద రావడం, సో ఎలాగైతే చైర్మన్ సార్ ఈ రాజుగారు దాని ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నాము, వరమ గారు కూడా ఎప్పటి నుంచో సో ప్రజలందరికీ కూడా ఇందాక చెప్పారు, సుమారు 500 ఎకరాలకి ఆదాయం లేకపోతే ఆయన ముందుకు వచ్చి చేయడం. సో ఇలాగా ఏదైతే రాజుగారి కోరిక ఏంటంటే విద్యా వైద్యం ఎప్పుడు బాగుండాలని చెప్పి ఆయన కోరిక. సో అలాగా ఇలాంటి మహనీయులందరూ వరం గారు, చైర్మన్ సార్, ఇలాంటి వాళ్ళందరి ద్వారా మరీ పిఠాపురం అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే.